ఇట్లా వాటికి పాలు పిండొచ్చా మనం?
పాలు పిండొచ్చు.
ఆ?
అదే మనకు బలం అంతా సరిపోదు వాళ్ళంత ఆయననే ఇక వర్కర్ అన్నిటికీ.
ఎట్లా మరి ఎవరు పిండుతారు ఇవి? అన్నిటికీ అమ్మా పెట్టుకుంటుంది. దగ్గర కట్టేయాలేమో కదా వాటికి. ఏమనదా? భయపడుతున్నాయి కదా. ఇక్కడ నుంచి. సో ఓనర్ చెప్పురా, మన ఊరు పేరు, అడ్రస్, ఎక్కడుంది ఏంటి అని చెప్పు.
మాది పెద్దపల్లి జిల్లా ముత్తారం మండలం. మేము కొత్తగా ఈ వీటిని డైరీ ఫామ్ పెట్టిన ఈ మధ్యలో నెలన్నర అవుతుంది. వీటిని ఒకసారి డైరీ ఫామ్ వ్యవసాయంలో లాస్ రావడం వల్ల కొద్దిగా వీటిని ఒకసారి చూద్దాం, డైరీ ఫామ్లో లాభాలు వస్తున్నాయంటే కొద్దిగా చూద్దామని ఇవి పెట్టినాం. షెడ్కి మొత్తం అంతా కలుపుకొని ఇప్పుడు వరకు 20 లక్షల దాకా ఖర్చు వచ్చింది వీటికి.
ఈ షెడ్కి మొత్తం ఓవరాల్గా 20 lakhs ఖర్చు వచ్చిందా?
షెడ్కును ఆవులకి మొత్తం 20 lakhs దాకా ఖర్చు వచ్చింది.
అసలు ఈ డైరీ ఫామ్ పెట్టాలన్న థాట్ ఎందుకు వచ్చింది?
మాకు వ్యవసాయంలో కొద్దిగా మిర్చి పెట్టేవాళ్ళం, మిర్చి, పత్తి, పసుపు పెట్టేవాళ్ళం. అప్పుడు కొద్దిగా లాస్ వచ్చింది. లాస్ రావడం వల్ల, ఊరికే లాస్ రావడం వల్ల మేము అప్పులు కొద్దిగా ఎక్కువైనాం. ఇక ఇట్లయితే కుదరదని ఈ డైరీ ఫామ్ ఒకసారి చూద్దాం, అందరూ ఒకసారి చూసొచ్చాం. మేము ఊళ్ళల్లో తిరిగి డైరీ ఫామ్ చూసొచ్చాం, ఎట్లుంటుందని ఏముంటుంది చూసొచ్చాం.
ఎట్లా ఉంటుంది ఏంటి అనేది అన్ని సెర్చ్ చేసిన తర్వాతే ప్రొసీడ్ అయ్యారు అనమాట.
చేసేది ప్రొసీడ్ అయినాం.
ఓకే.
తర్వాత ఈ డైరీ ఫామ్ చేద్దామని మా వాళ్ళ సలహాతో, మా బంధువుల సలహాతోటి డైరీ ఫామ్ పెట్టినాం. ఇప్పుడు నెల ఇవి హెచ్ఎఫ్ ఆవులు అంటారు, హై హోలిస్టిన్ హెచ్ఎఫ్ ఆవులు అంటారు.
ఏ రకం ఇవన్నీ? ఏ రకం? హెచ్ఎఫ్ ఆవులు అంటే వీటి జాతి పేరే హెచ్ఎఫ్,
హెచ్ఎఫ్ హై హోలిస్టిన్ అంటారు వీటిని.
I Holstein. Okay.
High Holstein అంటారు వీటిని. ఇవి పాలు మినిమం 8 నుంచి వెళ్ళి 10 దాకా ఇచ్చే అవకాశం ఉంటుంది రోజు, ఒక పూటకి.
ఓకే. ఒక పూటకి 10 లీటర్స్ అంటే మార్నింగ్ అండ్ ఈవినింగ్ కలిపి ఒకటి 20 లీటర్స్ పాలు ఇస్తుంది.
ఒక పూటకి 20 అవకాశం ఉంది. కానీ ఇప్పుడు కొత్తగా కాబట్టి ఇవి మన వాతావరణానికి తట్టుకోలేక ఇప్పుడు 7 పూటకి 5, 7 మధ్యలో ఇస్తున్నాయి పూటకి.
ఓకే. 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 ఎక్కడి నుంచి తీసుకొచ్చిండ్రా ఇవి?
ఇవి కరీంనగర్ డిస్టిక్ హుస్నాబాద్ నుంచి తీసుకొచ్చింది.
అన్నీ ఒక దగ్గర నుంచే తీసుకొచ్చినవా? ఒక్కొక్కటి ఒక దగ్గర నుంచి తీసుకొచ్చిండ్రా?
ఇవి అంతా ఒక రైతు దగ్గరనే తీసుకొచ్చిన. ఆయన ట్రాన్స్పోర్ట్ చేస్తాడు.
ట్రాన్స్పోర్ట్ దగ్గర, ట్రాన్స్పోర్ట్ చేసే అతని దగ్గర. అతను ఎక్కడ?
ఆయన హుస్నాబాద్ నుంచి వెళ్ళి ఇక్కడ చేస్తారు ఆయన.
హుస్నాబాద్. ఓకే. నాన్న ఇష్టంతో పెట్టినరా లేకపోతే నువ్వే అనుకొని పెట్టినావా?
డాడీ ఇప్పుడు డాడీ ఫస్ట్ అన్నాడు డైరీ ఫామ్ పెడదాం, ఈ వ్యవసాయంలో ఏం రావట్లేదు, వ్యవసాయంలో ఏం రావట్లేదు అని
ముందుకు జరు కొంచెం. వ్యవసాయం ఎంత చేసినా కూడా లాభం లేదు.
వ్యవసాయం లాభం లేదని ఈ డైరీ ఫామ్ దిక్కు వెళ్ళినాం. కానీ వస్తాయి.
డైరీ ఫామ్ అయితే కొంచెం లాభాలు ఏమన్నా వస్తాయేమో అని. ఎంత అయింది ఓవరాల్గా మొత్తం? ఇప్పుడు 1 మంత్ అవుతుంది కదా స్టార్ట్ చేసి, ఈ 1 మంత్ వరకు మనం ఇన్వెస్ట్ చేసింది ఎంత అమౌంట్ మొత్తం?
వన్ మొత్తం వచ్చి
స్టార్టింగ్ 1 రూపీ నుంచి స్టిల్ now
minimum 15 నుంచి 20 లాక్స్ మధ్యలో ఉంటుంది మొత్తం.
15 to 20 lakhs ఇన్వెస్ట్ చేసింది దీని మీద.
దీని మీద ఇప్పుడు వరకు ఇది మొత్తం కౌస్ తోటి, మొత్తం కౌస్ ఫీడ్ తోటి, కౌస్
ఓకే. అటు చూడు. కొంచెం ఇటు జరు, ముందుకు జరు.
ఫీడ్స్ తోటి ఫీడ్ ఉంటుంది. మినిమం రోజుకి దగ్గర దగ్గర 3 నుంచి వెళ్ళి 4 వేల మధ్యలో ఫీడ్ పెట్టాలి వీటికి.
తిండి ఒక్క రోజుకి 3 నుంచి 4 వేల ఫుడ్కే వెళ్ళిపోతుంది దానా వీటికి.
తిండికి ఒకరు వెళ్ళిపోతుంది, దానికి వెళ్ళిపోతుంది. మళ్ళీ పచ్చిగడ్డి ఎండుగడ్డి సపరేట్ పెట్టాలి వీటికి.
ఇదంతా ఓవరాల్గా పచ్చిగడ్డి వేశారు మన ల్యాండ్ అంతా.
పచ్చిగడ్డి ల్యాండ్ అంతా పచ్చిగడ్డి వేసి.
సో నేను బిఫోర్ చెప్పినాను మన ల్యాండ్ పక్కనే కాబట్టి ఇదంతా ఓన్ ప్లేస్. బిఫోర్ ఆ మామిడి తోట ఉండే 5-6 ఎకరాలలో, అది ఒక 20 ఇయర్స్ నుంచి ఉండే, అది తీసేసి వ్యవసాయం చేస్తే లాస్ వచ్చిన తర్వాతే ఇది ప్లాన్ చేసుకున్నారు.
మామిడి.
సో తమ్ముడిని వచ్చినాక అడుగుదాం అనేసి అని చెప్పినాను. ఇది మొత్తం ఎన్ని ఎకరాస్ రా?
ఇది ఒకటే ఎకరా, ఇది ఒకటే ఎకరా ఉంటుంది.
ఎకరాస్ ఉంటుంది ఇది మొత్తం ఓవరాల్గా మన గడ్డి కుప్ప, గడ్డి పెంచనికి, పచ్చి గడ్డి పెంచనికి ఈ ఫామ్కి ఒక ఎకరం పట్టింది.
పెంచడానికి వాటికి ఫామ్కి మొత్తం ఒకటే పట్టింది.
ఓకే, ఎకరం ప్లేస్ మొత్తము సపరేట్ చేసేసి ఈ ఫామ్ కోసమే గడ్డి పెంచేసుకొని ముందు ప్లాన్ చేసుకొని ఇదంతా చేసినాను అనమాట.
ఫామ్ కోసమే.
సో ఇది ఒక్కొక్క ఆవుకి ఎంత పడింది?
ఇది 80 నుంచి వెళ్ళి 90, 80 నుంచి వెళ్ళి లక్ష దాకా పడ్డది.
అటు చూడు. ఒకటి 80 నుంచి లక్ష, ఒకటి 80, ఒకటి 85, 90, లక్ష.
లక్ష మధ్యలో 85 లక్ష లక్ష.
అంటే వాటి ఏజ్ని బట్టి ఉంటుందా లేదంటే
వీటికి లాక్టేషన్ అంటారు, ఈతలు అంటారు తెలుగులో.
ఓకే, ఈతలు.
రెండో ఈత, మూడో ఈత అంటారు. ఈ ఈతను బట్టి ధర.
ఏమంటారు వీటిని? లాక్టేషన్ అంటే మన తెలుగులో ఈతలు.
లాక్టేషన్ అంటే ఈతలు, ఈతలు బట్టి ధర ఉంటుంది, ధర ఇంక్రీజ్ అవుతుంది.
ఎన్ని ఈతలు ఉన్నది అని.
ఒకటి ఈతకి కొద్దిగా తక్కువ ఉంటుంది, రెండో ఈతకి కొద్దిగా ధర పెంచుతారు, మళ్ళీ అమౌంట్ ఎక్కువ పెరుగుతూ ఉంటుంది.
ఈతలు ఎక్కువ ఉంటేనే అమౌంట్ ఎక్కువ ఉంటుంది. ఓకే,
అట్లా వీటికి 80 నుంచి లక్ష మధ్యలో ఒక్కొక్క దానికి.
ఈయన తర్వాత తీసుకొచ్చిండ్రా?
ఈనగ ముందే.
వచ్చి ఈయనకు ముందు ఎన్ని రోజుల బిఫోర్?
ఈ మా ఫామ్ ఇప్పుడు 100 డేస్ అవుతుంది దగ్గర, 109 మినిమం 2 నెలలు 60 డేస్ అవుతుంది.
60 డేస్ అవుతుంది.
60 డేస్
వచ్చిన తర్వాత 1 మంత్కి ఈయననే అన్నీ ఈయననే ఒకసారి.
1 మంత్కి అన్నీ.
ఓకే, వీటి టైమింగ్స్ ఎట్లా? మార్నింగ్ ఏ టైంకి లేస్తారు?
మార్నింగ్ 4:30కి 5 మధ్య, 4:30 5 మధ్యలో పాలు పిండేస్తాం వీటికి.
కొంచెం ముందుకు జరు.
పాలు పిండేసి కడిగి, ఫస్ట్ కడిగి పాలు పిండేసి దానా చేస్తాం. దానా చేసిన వల్ల ఇక మామూలుగా దానా ఇక డైరీ ఫామ్ వస్తారు, కరీంనగర్ డైరీకి వస్తాం. కరీంనగర్ డైరీకి వస్తాం ఫస్ట్.
మార్నింగ్ 4కి లేచి ఫస్ట్ ఈ పెండ ఇదంతా క్లీన్ చేసుకున్నాక దాన వేసిన తర్వాత పాలు పిండుతారు.
ఇదంతా కడిగి క్లీన్ చేసి పాలు పిండేస్తాం.
ఓకే, ఎంత టైం పడుతుంది ఒక ఆవు పాలు పిండడానికి?
ఒక మినిమం ఆయనకి ఒక 15 నిమిషాలు పడుతుంది కదా
15 నిమిషాలలో పాలు పిండేస్తారు మొత్తం.
పాలు పిండేస్తాం.
ఒక్కతని 5 ఆవులు పిండుతున్నాడా?
ఒక్క అతనే, ఆయన బీహార్ నుంచి తెచ్చిన.
ఓకే, బీహార్. ఆ మనిషికి ఎంత అమౌంట్?
నెలకి 20-25 ఉంటాయి థౌసండ్ 1 మంత్.
ఒక మంత్కి 25,000. ఆ పాలు పిండడానికి మనిషి అతను క్లీన్ చేసి పాలు పిండుతాడు.
పాలు పిండేసి
అతనికి ఒక నెలకు 25,000.
25.
ఓకే. ఈ దానకి ఒక రోజుకి 5 ఆవులకి 3,000 నుంచి 4,000 ఖర్చు.
ఖర్చు.
ఓ, ఈ పాలు అన్ని పిండిన తర్వాత ఎట్లా మరి మన ఊర్లో సర్వ్ సప్లై చేస్తున్నారా లేదంటే కేంద్రానికా?
ఒక 20, 50, 15 మెంబర్స్కి మాత్రం బయట పాలు పోస్తున్నాం. మిగతాయి డైరీ ఫామ్కి డైరీకి వస్తాం.
డైరీ ఫామ్ అక్కడ వాళ్ళు వస్తే వాళ్ళకి ఇక్కడ నుంచి డైరెక్ట్ ఇక్కడికి వచ్చి తీసుకెళ్తారా లేదంటే మనం వెళ్ళడమా?
మనమే వెళ్తాం. ఇక్కడ మనకు వస్తారు బస్ స్టాండ్ కాడికి వచ్చి ఆటో వేసుకుని వస్తారు.
ఓకే. లీటర్కి ఎంత?
లీటర్కి ఇప్పుడు తక్కువ అయింది పాల ధర. పాల ధర చాలా తక్కువ అయింది. అందుకే 35 నుంచి 40 మధ్యలో ఉంది లీటర్కి.
ఒక లీటర్కి వాటర్ కలపని పాలు, చిక్కటి పాలే లీటర్కి 35 నుంచి 36 అంతే.
మనకు బయట అమ్ముకుంటే కొద్దిగా లాభం ఎక్కువ వస్తుంది.
అంతే.
30 ఇప్పుడు పాల ధర తక్కువైంది బాగా ఇప్పటి వరకు. ఇక పెరిగే అవకాశం అని చూస్తున్నా.
పాల ధర తక్కువైంది కాబట్టి ఇన్వెస్ట్ చేయడం, ఇంత ఎక్కువ మొత్తంలో ఇన్వెస్ట్ చేసి పాల ధర తగ్గేసరికి కొంచెం నష్టాలు ఎక్కువ ఉన్నాయి.
ఎక్కువ వచ్చేసి నష్టాలు ఉంటాయి. ఇప్పటి వరకు కొద్దిగా చూడలేదు, ఇంకా లాభం ఏం చూడలేదు.
ఇక మనం 20 lakhs invest చేసినామంటే అది గెయిన్ అవ్వాలంటే చాలా టైం పడుతుంది.
చాలా టైం పడుతుంది. ఇంకా వీటి ఖర్చు వరకు మినిమం 1.5 year ఎక్కువనే పడుతుంది ఇంకా.
మెయిన్ ఏంటంటే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాను. మా ఇంట్లో కూడా ఆవు ఉంది, పాలు ఇవ్వడం మానేసింది అనమాట. 1 year అవుతుంది. సో రీసెంట్గా 1 month back మానేస్తే ఇక్కడ నుంచి తీసుకెళ్తున్నారు. సో మార్నింగ్ కేంద్రానికి వెళ్తాయి పాలన్నీ, ఈవినింగ్ టైంలో పిండిన పాలన్నీ ఊర్లో చేస్తున్నారు ఇంటింటికి ప్యాకెట్స్ చేసి. సో చూసిన పాలు ఎంత చిక్కగా ఉన్నాయంటే పెరుగు చేసింది, అది కూడా గడ్డలాగుంది పెరుగు. పాలు కూడా టీ తాగితే కూడా చిక్కగా ఉన్నాయి. సో అసలు వాటర్ కలపకుండా చేస్తున్నారు. ఎందుకు అంటే న్యూగా ఫామ్ అనేది పెట్టారు కాబట్టి మంచిగా ఉండాలి, క్వాలిటీ ఇవ్వాలనేది మెయిన్ వీళ్ళ థాట్ ఏంటంటే క్వాలిటీ పాలు అనేది ఇవ్వడం అనేది వీళ్ళ మెయిన్ ప్రాసెస్. సో అందుకని వాటర్ కలపకుండా క్వాలిటీ తోటి ఆ పాలన అనేది సప్లై చేస్తున్నారు. సో 15 to 20 lakhs invest చేశారు ఈ డైరీ ఫామ్ మీద, ఆవు మీద. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కంటిన్యూస్గా వీటితోటే దాన దగ్గర నుంచి వాటర్, వాటికి ఒక సపరేట్ మనిషిని కూడా పెట్టారు. ఆ మనిషికి ఒక మంత్కి 25,000 అంట. సో ఇవి దోమలకి ఇంకా ఏమన్నా దోమతెరలు కట్టారు కదా అన్ని, ఏమన్నా కోతుల వల్ల ఏమన్నా ఉందా వీటికి నష్టం?
కోత వల్ల ఏమి ఉండదు వీటికి.
కోతుల వల్ల అయితే ఆవులకైతే ఏం బాధ లేదులే.
జ్వరం వస్తుంది అప్పుడప్పుడు. జ్వరం వస్తే వాటికి డాక్టర్ పిలిచి ఇంజక్షన్ వేసి
ఓకే, డాక్టర్స్ మరి ఇక్కడ ఇంజెక్షన్స్ దొరుకుతున్నాయా వీటికి ఏమైనా హెల్త్ ఇష్యూస్ వస్తే?
దొరుకుతాయి ఇంజక్షన్. ఇక్కడ బేగంపేట ప్లస్ ఇక్కడ లోకల్ కూడా ఉంటాయి.
మన సరౌండింగ్స్లో ఉన్నారా అసలు పశువుల డాక్టర్ ఉన్నారా?
ఉన్నారు ఉన్నారు బేగంపేట, పారిపల్లి ఉంటాయి.
మన దగ్గర లేరు, అక్కడ నుంచి రావాల్సిందే.
రావాలి, వేరే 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 లేదు.
మన మండల్లో అయితే లేరు. ఓకే, ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే మాత్రం మనం కాల్ చేసి రప్పించుకోవడమే.
కాల్ చేస్తే డాక్టర్ వస్తాడు. ఎప్పుడు వీటికి ఎక్కువ శాతం జ్వరం ఉంటుంది.
ఓకే. జ్వరం వస్తుందా?
జ్వరం వస్తుంది
అంటే మెయిన్గా ఇవి అలవాటు పడాలి, మన వాతావరణానికి అలవాటు పడాలంటే టైం పడుతుంది ఈజీగా.
అంటే మన వాతావరణానికి టైం పడుతుంది ఇంకా.
ఇప్పుడు వచ్చి 2-3 months అవుతుంది కాబట్టి కొంచెం సఫికేటింగ్గానే ఉంటుంది వాటికి. కోసం దానా ఏమేమి పెడతారు?
దానా మక్క పిండి, పల్లి చెక్క, మినరల్ మిక్చరు, మిక్చర్ పెట్టినట్టు అన్ని మినరల్స్ దానాలో ఒక మినరల్స్ అన్ని కలిపి ఒక ప్యాకెట్ ఉంది.
మినరల్ మిక్చర్ అంటే? ఓకే, అవన్నీ మిక్సీ చేసి ప్యాకెట్ ఉంటే అవి తీసుకొస్తారు.
మిక్చర్ వేసి ఒక ప్యాకెట్ ఉంది.
అవి ఎట్లా మరి పెట్టడమా లేదంటే బౌల్లో?
వాటర్ నానబెట్టాలి, ఒక రోజు ముందు నానబెట్టాలి.
నేను అక్కడ చూపించినాను. అందులో అది మంచి సింక్ కట్టారు కదా, కుండీలాగా నానబెట్టి మార్నింగ్ నానబెట్టి ఈవినింగ్ పెడతారు, ఈవినింగ్ నానబెట్టి మార్నింగ్.
కుండీలో నానబెడతాం. ఈవినింగ్ పెట్టేసి పత్తి పిండి
పత్తి పిండి, పల్లి పిండి, పాల శాతం పెరగడానికి దానికి ఎక్కువ ఏం దానా?
కొంచెం ఇవి ఇప్పుడు చెప్పలేదు అక్క. ఇవి పత్తి పిండి, పల్లి పిండి ఇవన్నీ మిక్సింగ్ చేసి ప్లస్ వీటికి కాలుష్యం ఉంటుంది, కాలుష్యం కలపాలి.
కాలుష్యం కాలుష్యం
ప్రతి రోజు కాలుష్యం కలిపి నానబెట్టాలి.
ఆ పత్తి పిండిలో కాలుష్యం అనేది నానబెట్టి నైట్ స్టోర్ చేసి పెట్టుకొని మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ పెట్టాలి.
కాలుష్యం వేయాలి. మార్నింగ్ ఇచ్చేసారు. మళ్ళీ మార్నింగ్ అయితే మళ్ళీ ఈవినింగ్.
మళ్ళీ ఆఫ్టర్నూన్ గడ్డి వేయడం, వాటర్ పెట్టి గడ్డి వేస్తారు.
గడ్డి
మళ్ళీ ఈవినింగ్ ఒకసారి క్లీన్ చేస్తారు.
ఈవినింగ్ పిండేసి పచ్చిగడ్డి వేస్తాం సాయంత్రం. ఇక పిండి పాలు పిండినాక
ఇప్పుడు ఈ పచ్చిగడ్డి కోయడం ఎట్లా? ఇప్పుడు ఉన్న మనిషే కోస్తాడా, మనమే చేసుకోవడమా?
పచ్చిగడ్డి మనమే వేసుకోవాలి. ఆయన ఒక పాలు పిండి క్లీన్ చేయడం మాత్రం.
ఓకే. 25,000 పెట్టి మనిషిని బీహార్ నుంచి తీసుకొచ్చినా కూడా జస్ట్ ఒక పాలు పిండడానికి, అది కూడా క్లీనింగ్ ఎట్లా అంటే మోటర్ వేస్తాడు.
ఓకే.
సో ఇప్పుడు ఈ పెండ అనేది మోటర్ వేయడం వల్ల బయటకు వెళ్ళిపోతుంది కదా, అది తీసేసి కడగడం వల్ల అది మనకి యూజ్ అవుతుంది కదా, పెండ అనేది వేస్టేజ్ లేకుండా పొలాలకి కూడా అట్లా.
తీసేసి ఫస్ట్ తీసేసి కడుగుతారు. మనకు మన వేస్టేజ్ పొలాలకి.
ఫస్ట్ అది పారతో తీసిన తర్వాత వాటర్ అనేది ఇంకా ఈ పాలు మాత్రమే అమ్ముతున్నారు కదా, పాలు కాకుండా వాటితోటి ఇంకేమన్నా ప్రొడక్ట్స్ రెడీ చేసి మనకి ఇన్కమ్ వచ్చేలాగా ఏమైనా ప్లానింగ్ ఉందా?
వాటర్ వెళ్తాయి. చూస్తున్నా ఇప్పుడు కొత్తగా పెట్టినా అక్క. వాటిని వీటిని కొద్దిగా సక్సెస్ అయిన వల్ల, కొద్దిగా ప్రాఫిట్ వచ్చిన వల్ల ఇక పోను పోను పెరుగు అనేది నెయ్యి పెరుగుతుంటేనే మిషన్ తెచ్చుకొని పాలు అనేది నెయ్యి అనేది
కొంచెం కొంచెం ప్రాఫిట్ అనేది పెరుగుతూ ఉంటే. నేను ఒకటి చెప్పాలనుకుంటున్నా. First of all dairy farm పెట్టాలి అనుకుంటే, అనుకోవాలన్న ఆలోచన ఉన్నా పెట్టాలన్నా కూడా మెయిన్గా ఒక్కటైతే మస్ట్ ఏంటి అంటే పాలు పిండడానికి మిషన్ అనేది మస్ట్.
మిషన్ మిషన్ కాకపోతే
ఎందుకు అంటే అది ఇన్వెస్ట్కి అమౌంట్ అవుతుందేమో, బట్ తెచ్చుకున్నా కూడా ఇది దానికి కావాల్సింది మెయిన్గా మనం పాలు పితకడమే కాబట్టి అది కొంచెము కష్టమైన ప్రాసెస్. మన సైడ్ అయితే అట్లా పిండలేరు.
ఎక్కువ ఎందుకంటే వీటి
మన ఇళ్ళలో లోకల్ వాటికి అంటే ఏం కాదు, కానీ ఇట్లా జెర్సీ వాటికి, హెచ్ఎఫ్ ఇట్లాంటి వాటికి అయితే చాలా కష్టము.
చేతులు కష్టమే.
మళ్ళీ ఒక 5 to 10 litres పాలు ఇస్తుంది అంటే అంతసేపు కూర్చొని మనం పిండలేము, చాలా కష్టం అయిపోతుంది. మళ్ళీ 1-2 అంటే మెయింటైన్ చేసుకోవచ్చు, పెద్ద మొత్తంలో అంటే అది ఒకటి తెచ్చుకుంటే బెస్ట్. సో నువ్వు చేయాల్సింది ఏంటి అంటే కొంచెం ప్రాఫిట్ వచ్చినా తర్వాత అయినా, లేకపోతే ఇప్పుడు బిఫోర్ స్టార్టింగ్లో ఉన్నావు కాబట్టి అది తెచ్చుకుంటే ఇప్పుడు మంత్లీ 25,000 ఒక మనిషికి ఇన్వెస్ట్ చేసే కంటే ఆ 1 ఇయర్లో 20 20 20 ఆ అమౌంట్ మిషన్కి పెట్టినా కూడా మనకు అంత ఎంత అమౌంటో తెలీదు, బట్ మీకు ఐడియా ఉంటుంది, ఎందుకంటే దీని మీద ఆల్రెడీ సెర్చ్ చేసినావు కాబట్టి అదొకటి తెచ్చుకొని పెట్టుకో. నేను సజెస్ట్ చేస్తున్నా, చాలా ఈజీగా అయిపోతుంది.
కానీ డాక్టర్స్ అడిగినాం, అది డాక్టర్స్ అడిగితే ఇప్పుడు చూడు దానికి అది రక్తం వచ్చే అవకాశం ఉంటుంది, వీక్ అయిపోతుంది, వీక్ అయిపోయే అవకాశం ఉంటుంది.
ఓకే ఓకే
ఇది ఇంకా ఇవి ప్యూర్ బ్రీడ్ అంటారు, క్రాస్ కాదు ఇది, ఇది ప్యూర్ బ్రీడ్ అంటారు, హెచ్ఎఫ్లో ప్యూర్ బ్రీడ్ అంటారు.
ఓకే.
వీటి వీక్ అయ్యే అవకాశం ఉంటుంది. మనిషిని అయితే కొన్ని రోజులు విండి ఇది అని చూసి చెప్పారు అందరూ.
ఓకే. అంటే ఈ వాతావరణానికి తట్టుకొని మంచిగా పాలు హెల్తీగా ఇస్తున్నాయి, హెల్తీగా ఉన్నాయి, ఈ గడ్డి పడుతుంది, ఈ ఫుడ్ పడుతుంది, పాలు కూడా మంచి క్వాలిటీ తోటి ఇస్తున్నాయి అనేది తెలిసిన తర్వాత వాడుకోండి అని సజెస్ట్ చేసుకున్నావు.
హ్మ్. ఎక్కువ ఇస్తే అప్పుడు అయితే మీరు చేసుకోవాలి. హ్మ్. హ్మ్. అది. ఆ! ఆ! ఇది.
ఆల్రెడీ ప్లానింగ్లో ఉన్నావు కానీ సజెషన్ తీసుకొని ఇప్పుడు వద్దన్నాక కామ్గా ఉన్నావు.
ఆ! ఇప్పుడు అది హ్మ్.
ఓకే, బెస్ట్లే. ఎందుకంటే స్టార్టింగ్ తెచ్చుకొని అది పెట్టడం వల్ల వాటికి కూడా ఎఫెక్ట్ అయిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు ఇంటికి ప్యాకెట్స్ తీసుకొస్తున్నావు కదా, అందులో అయితే వాటర్ అసలు కలపట్లేదు, జస్ట్ డైరెక్ట్ నార్మల్గా పిండేసి ఎట్లా ప్యాక్ చేస్తున్నావు?
ఆ! ఓకే. లేదు. లేదు. ఆ!
అది మిషన్ తీసుకున్నావు, ఎన్ని వేలు పడింది మిషన్కి?
మిషన్ చేయడం లేదు. ఆ! ప్యాకింగ్. అది చాలా తక్కువ 600, 700 ఉంటది అంతే.
600-700. ఓకే.
600 ఉంటుంది.
నార్మల్గా ప్లాస్టిక్ కవర్స్ తీసుకొని పాలు, అది పాలు పోస్తాం మనం, పాలు పోసి జస్ట్ దాన్ని స్టిక్ చేయడమా?
ఆ! ప్లాస్టిక్ కవర్. వాళ్ళ పాలు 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 పోసి 60 చేస్తే హీట్ అయితదది.
జస్ట్ ఇట్లా హీట్ చేసి తీస్తే అది అతికిపోతుంది.
హీట్ చేసి హ్మ్. అతికిపోద్ది.
అయితే 20 లక్షలు పెట్టి ఫామ్ అనేది స్టార్ట్ చేసినావు.
హ్మ్. హ్మ్.
సో ఈ 20 లక్షలు ఇప్పుడు ఈ 3 మంత్స్ నుంచి పాలు సప్లై చేస్తున్నావు కదా, ఇన్కమ్ అనేది ఎంత వస్తుంది, వీటి దానికి ఎంత వెళ్తుంది, గడ్డికి, కరెంటుకి?
ఆ! ఆ! చేస్తున్నా. హ్మ్. అవి ఇంకా లెక్క మేము లెక్క చేయలే వాటికి ఇంకా.
ఇప్పుడు కరెంటు బిల్లు అంటే ఫ్యాన్లు 24/7 ఫ్యాన్ తిరగాలి, ఇది క్లీనింగ్ అంటే వాటర్ పవర్ ఉండాలి కన్ఫామ్గా.
హ్మ్. ఫ్యాన్‌లు. హ్మ్. హ్మ్.
సో ఇంకా ఏం లెక్కలు చేసుకోలేదు.
లెక్క ఇంకా లెక్క చేసుకోలే ఇంకా. వాటి
అంటే ఎంత టైం పడుతుంది అనుకుంటున్నావు? ఈ 20 ల్యాక్స్ నేను రిటర్న్గా మళ్ళీ సంపాదించాలి అంటే టైం మినిమం ఎంత టైం పడుతుంది అనుకుంటున్నావు?
హ్మ్. మేము ఏం చేసామంటే లోన్ పెట్టాలనుకుంటున్నా.
లోనా?
బయట నుంచెళ్ళి లోన్ పెట్టి కొద్దిగా అమౌంట్ మేము బయట అప్పులు చేసి పెట్టిన దీన్ని. దానికి లోన్ తెచ్చి పెట్టి ఆ ఈఎంఐ ద్వారా కట్టాలనుకుంటున్నా.
ఎన్ని లక్షలు లోన్ తీసుకున్నావు?
తీసుకోవాలనుకుంటున్నాం ఇప్పుడు.
ఓకే, బయట అప్పు తెచ్చి 20 లక్షలు అప్పు తెచ్చి ఇది కట్టినావు.
కట్టేస్తున్నా. కట్టినా.
సో అప్పు తీర్చడానికి లోన్ తీసుకోవాలనుకుంటున్నావు.
ఆ!
లోన్ తీసుకొని అప్పు తీర్చేసిన తర్వాత లోన్ నువ్వు ఈఎంఐ ద్వారా క్లియర్ చేసుకోవాలనుకుంటున్నావు.
లోన్ తీసుకున్నా. ఈఎంఐ ఈఎంఐ తర్వాత కట్టాలనుకుంటున్నా. హ్మ్.
ఇదంతా ప్రాసెస్ ఎన్ని ఇయర్స్కి క్లియర్ అవుతుంది అనుకుంటున్నావు ఇప్పుడు దీని మీద? ఇప్పుడు మనం వ్యవసాయంలో నష్టం వచ్చింది కదా,
మినిమమ్ నష్టం వచ్చింది. ఇది ఒక 2 ఇయర్స్ ఖచ్చితంగా. 2 ఇయర్స్ మంచిగా ఆవులు మంచిగుండి పాలిస్తే 2 ఇయర్స్, 3 ఇయర్స్‌లో సెటిల్ అయిపోద్ది.
2 ఇయర్స్లో 20 ల్యాక్స్ సెటిల్ అవుతావు అంటావా?
సెటిల్. సెటిల్.
మినిమం 2 ఇయర్స్ టైం పడుతుంది కన్ఫామ్.
మేము చూసాం బయట వీటిని.
ఓకే
ఆళ్ళు కూడా అంటారు. ఈ మీరు ఫస్ట్ అయితే పెట్టుర్రి, తర్వాత లోన్ తీసుకొని 2, 3 ఇయర్స్ కట్టుర్రి, మంచిగానే ప్రాఫిట్ వస్తది అన్నారు వాళ్ళు. మా మామయ్య కూడా పక్కన మైదబండన మా మామయ్య ఉంటాడు.
ఓకే, బట్ అదే
మా వాళ్ళు ఫస్ట్ స్టార్ట్ చేసిర్రు. వాళ్ళ ప్రోత్సాహంతోటే ఈ వీటిని పెట్టడానికి కొద్దిగా ముందుకెళ్తాం.
అదే. సో మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే మనది వాటర్ కలపని స్వచ్ఛమైన పాలు సప్లై చేయడం మన ముత్తారం మండల్ మొత్తంలో.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! ఆ!
సో ప్రజెంట్ ఇంకెక్కడి నుంచి అయినా వస్తున్నారా తీసుకెళ్ళడానికి?
మేము
జస్ట్ ఓన్లీ కేంద్రానికి ఉన్న ఊర్లోనే?
లేదు లేదు. ఊర్లో మేము బయటికెళ్ళాం ఇంకా.
ఊర్లో ఎంతమందికి సప్లై చేస్తున్నావు?
ఇప్పుడైతే ఒక 15 మంది. 15 మంది.
20 లీటర్ల పాలు ఓన్లీ 10 మెంబర్స్కే వస్తున్నావు.
ఆ! ఆ! మళ్ళా కేంద్రానికి కొద్దిగా. కొద్దిగా
మార్నింగ్ 20 అంటే ఒకటి 20 ఇస్తుంది కదా, ఇయ్యట్లేదు.
20 ఇప్పుడు ఇయ్యడం లేదు. ఇవి ఇంకా మనకు అలవాటు కావాలి. అలా ఇప్పుడు మినిమమ్ 6, 7 ఇస్తుంది.
ఒక్కొక్కటి 6 7 ఇస్తుంది.
7 ఇస్తుంది.
మార్నింగ్ 6 ఈవినింగ్ 6 అంటే 12 లీటర్స్ ఇస్తుంది.
6 మార్నింగ్ మొత్తం కేంద్రానికి పోసేస్తాం.
ఓకే,
సాయంత్రం మాత్రం ఊళ్ళకి సప్లై చేస్తాం.
సప్లై. సో మెయిన్ ఏంటంటే మనము ఒక ఇక ముందడుగేసి ఇన్వెస్ట్ చేసినాం 20 lakhs కాబట్టి మరీ పాల మీద కాకుండా, ఎందుకు అంటే మనము ఇది ఓన్గా తీస్తున్నాము పాలు అనేది, వాటిని మేత వేసుకుంటూ పెంచుకుంటూ దానా గడ్డి పెంచుకుంటూ కాబట్టి ఓన్లీ పాల మీద కాకుండా వాటి నుంచి వచ్చే ప్రోడక్ట్స్ పెండ నుంచి కానీ వెన్న తీస్తారు, పెరుగు తీస్తారు.
సరే.
సో మనం ఏంటంటే బయట నుంచి కాంట్రాక్ట్స్ పట్టుకొని మనం సప్లై చేసే విధంగా అట్లా చాలా గ్యాదరింగ్ చేసుకొని తొందరగా మన పాలు పిండిన వెంటనే ఈ అంత దగ్గర ఒక్కొక్క దగ్గర కాకుండా పంచిపెట్టడం కాకుండా ఒకే దగ్గర వెళ్ళేలాగా ప్లాన్ చేసుకో, అది బెస్ట్. సో బ్యాక్ సైడ్ ఉన్నాయి కదా, అవి లోకల్ కదా, నేను రాగానే అవి పొడవనీకి వచ్చినాయి.
ఇవి లోకల్ ఇవి.
ఇవి 5 ఉన్నాయి, ఇంత పెద్దగా ఉన్నాయి, ఇవి ఏం అనలేదు, బట్ అవైతే పొడవనీకి వచ్చినాయి, అర్థమైంది అవి మన లోకల్ అని.
అవి లోకల్, మన లోకల్ అవి.
సో అవి మన ఇంట్లో ఉండేనా బిఫోర్?
ఉండలే, తెచ్చి వాటి తీసుకొచ్చిన.
తీసుకొచ్చినావా? కొత్తగానే తీసుకొచ్చినావు. ఎందుకు పెంచుతున్నారా మరి?
తీసుకొచ్చిన. వాటి లోకల్ కూడా ఉండాలని తెచ్చి ఇక.
ఈంతాయా? ఓకే, 1 మంత్లో ఈంతాయి.
ఇంట్లో ఇంతే.
ఓకే ఓకే. పక్కన గొర్రెలు కూడా ఉంచినావు కదా, ఎందుకు?
గొర్రెలు గురించి వాటికి కొద్దిగా ఖాళీ స్థలం ఉన్నది ఇది.
ఓకే, ఖాళీ స్థలం ఎక్కువ ఉంది అనేసి గొర్రెలను పెంచుతున్నావా?
ఖాళీ స్థలం ఉన్నది కాబట్టి గొర్రెలు.
ఓకే, ఎన్ని ఉన్నాయి గొర్రెలు అమ్మడానికి
గొర్రెలు 9 ఉన్నాయి ఇప్పుడు. అమ్మడానికి ఇక 1 మంత్లో అవి వెళ్ళిపోతుంది, అమ్మేస్తాం వాటిని.
మొత్తం? మళ్ళీ అమ్మేసిన తర్వాత మళ్ళీ తీసుకొస్తావా?
అమ్మేసిన తీసుకురాను, ఎందుకంటే కొద్దిగా వ్యవసాయం ఉన్నది.
ఓకే ఓకే, ఇక మళ్ళీ అది ఇది అంటే టైం సెట్ అవ్వదు అనేసి.
వాటిని వాటిని అమ్మేస్తుంది.
పితకాల పాలు తంతదారా? నువ్వు ఎప్పుడైనా ట్రై చేసినావా?
వస్తాయి అక్క.
అంటే ఎందుకు అసలు?
చేయలే నేను, వర్కరే చేస్తాడు.
వర్కర్ నాన్న ఎప్పుడైనా వినిండా?
డాడీ ట్రై చేస్తాడు. పిండి
పిండిండా? వచ్చినాయా?
వచ్చిన. ఇది కాదు అక్క, గది అయితే.
ఫోటో కొడుతున్నావా? వస్తున్నాయి పాలు, చాలా గట్టిగా ఉన్నాయి, గట్టిగా వస్తున్నాయి.
మనకు టెక్నిక్ తెలియదు అక్క, టెక్నిక్ వెళ్తే ఈజీగా వస్తాయి.
అవునా? అంటే వాళ్ళకి ఈజీగా వస్తుందా? అవునా?
పెద్ద వెళ్తాను.
అత్తాను అత్తాను,
ఇక్కడనే ఉందా కింద?
ఇట్లా పోవచ్చు కదా.
ఇలాంటి చిత్రం కదా అక్క, దారిపుండి వెళ్తాయి. దొడ్డు పండు, దొడ్డు పండు ఇటు ఇటు.
ఎటు ఉంది ఒడ్డు? ఉంది కదా అదే.
ఆ ఇంట్లో మందం అవుతుందని. ఓన్లీ మన మనుషుల అంత నీట్గా బీకము, అది మంచిగా పీకేసి తిని కుప్పలు పెట్టినాయి.
అంతే.
ఒక్క చెట్టు కూడా లేదు అసలు ఇంట్లో, అట్లా ఉంది. సో ఇంకోటి పెద్ద నాన్న ఫామ్ ఓనర్ పేరు చెప్పు పెద్ద నాన్న.
అనుము రామస్వామి.
అనుము రామస్వామి. చెప్పు మన ఊరు పేరు, ఎక్కడ పెట్టినావు, ఎందుకు పెట్టినావు, ఎందుకు పెట్టాలనుకున్నావు, దీని మీద ఎందుకు ఇంట్రెస్ట్ వచ్చింది?
పెట్టాలనుకున్నాం, మనకి ఏమైనా పని లేదు కదా, వేరే సోర్సెస్ పెట్టాలనిపించింది.
ఇన్ని రోజులు స్వచ్ఛమైన కల్తీ లేని ఆవు పాలు ముత్తారం మండలంలో ఎవరు కావాలన్నా సంప్రదించగలరు. అనుము రామస్వామి రైతు.